ఈ యొక్క జబ్బులు వచ్చే ప్రమాదం ఉంటది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి మాటగా వివరించడం జరుగుతుంది. ఆరోగ్యం అందరికీ అందించే లక్ష్యమే స్వచ్ఛ తెలంగాణమే. ఆరోగ్యం అందరికీ అందించే లక్ష్యమే స్వచ్ఛ తెలంగాణమే. అరే బాయిల కాడ, బాయిల కాడ, బురద మడుగు, బురద మడుగు, అరే పొల్లు పొల్లు, పొల్లు పొల్లు, అరే బురద సాపు చేయాలి, ఈగల దోమల ధర్మాలే. మన బురద సాపు చేయాలి, ఈగల దోమల ధర్మాలే. అరే ఆరోగ్యం అందరికీ అందించే లక్ష్యమే స్వచ్ఛ తెలంగాణమే. ఆరోగ్యం అందరికీ అందించే లక్ష్యమే స్వచ్ఛ తెలంగాణమే. ఇంటికో ఇంకుడు గుంతలు తవ్వుకుంటే మస్తుగా, నీళ్లు నిండు బెస్టుగా. ఇంటికో ఇంకుడు గుంతలు తవ్వుకుంటే మస్తుగా, నీళ్లు నిండు బెస్టుగా. ఆరోగ్యం అందరికీ అందించే లక్ష్యమే స్వచ్ఛ తెలంగాణమే. కాబట్టి గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు వాతావరణం అంతా కలుషితమైంది కాబట్టి, నీళ్లు కలుషితమైనాయి కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా పరిశుభ్రమైనటువంటి నీళ్లను తాగాలి. ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు ఉంటే మరి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. గోదావరి ప్రవహిస్తున్నటువంటి సందర్భం లోపల ఎవరు కూడా చుట్టుపక్కల పరిసరాలకు వెళ్ళొద్దని జిల్లా కలెక్టర్ గారి మాటగా వివరించడం జరుగుతున్నది. కాబట్టి ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని ప్రజలను కోరుతూ మరి అవకాశం ఇచ్చిన మరి పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.